హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇక్కడ కాకరకాయ కారం చేద్దామని చెప్పేసి కాకరకాయలు తీసుకొని పైనున్న పొట్టు మొత్తం తీసేసుకున్నాననమాట. కొంతమంది ఆ పైనున్న పొట్టుతో కూడా చేసేవాళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే చేదు అనేది తింటూ ఉంటే అప్పుడప్పుడు హెల్త్‌కి చాలా మంచిదని చెప్పేసి పొట్టు తీయకుండా చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మరీ అంత చేదంటే మనం తినలేం కాబట్టి నేనైతే పొట్టు తీసేసి ఒక మీడియం సైజ్ కాకరకాయలు అయితే తీసుకున్నాను. కొద్దిగా పెద్దవిగా అనిపించినవి హాఫ్ కట్ చేసుకున్నాను అనమాట ఒకదానిలో. ఇలా కాయలు కాయలుగా వేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. ప్యాన్ పెట్టేసి ప్యాన్లో కొంచెం సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసేసి దానిలో కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసాను. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకొని తర్వాత పసుపు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. ఇవి మంచిగా ఈ నూనెలో ఫ్రై అవ్వాలి. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చక్కగా తింటారు ఫ్రెండ్స్. మంచిగా ఫ్రై చేసుకుంటే చేదు చేదు అంటారు కానీ అసలు చేదు అనేది అంతగా తెలియనే తెలియదన్నమాట. నేను ఇక్కడైతే దీనిలోకి కొబ్బరి కారం తీసుకుంటున్నాను. కొబ్బరి అయితే మిక్సీ వేసుకొని ఇలా కొబ్బరి పౌడర్ తయారు చేసేసుకున్నాను. దానిలో ఇంకా చిన్నులపాయలు యాడ్ చేసుకుంటాను. చిన్నులపాయలు యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీకి వేసిన తర్వాత కొబ్బరి కావాల్సినంత నార్మల్ కారం ఉంటుంది కదా, మసాలా కారం కాకుండా ఆ నార్మల్ కారం అయితే ఈ కొబ్బరిలో కలిపేసేసుకొని వేసుకుంటాను. ఇంకో అప్పుడప్పుడు అయితే వేయించిన శనగపప్పు ఉంటాయి కదా, అవి కొబ్బరి రెండు కలిపి పౌడర్ చేసుకొని వేసుకుంటాను. ఇప్పుడైతే కొబ్బరి పౌడర్ మాత్రమే వేస్తున్నాను అనమాట. చూడండి, ఇది మొత్తం మంచిగా కలుపుకుంటున్నాను. సాల్ట్ సరిపోతుందో లేదో అని ఇంకొంచెం అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఈలోపు ఇక్కడ కాకరకాయ అయితే ఫ్రై అయిపోతుంది. పైన కొంచెం కరివేపాకు వేసుకున్నాను. చిన్నప్పుడైతే అసలు కాకరకాయలు అంటేనే తినేవాళ్ళం కాదు, ఇష్టం ఉండేది కాదు. కానీ ఇప్పుడైతే దాన్ని మంచిగా చేసుకొని తింటే చేదనేది అసలు తెలియదు అనమాట. చాలా బాగుంటుంది. ఇక్కడ కాకరకాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత, బాగా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే కొబ్బరి కారం దీనిలో యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది. కారం అలా ఉండిపోయిద్ది, కాయలు కాయలే తినేస్తామన్నమాట. మాకు అంత ఇష్టమైపోయింది కాకరకాయ కారం అనేది. ఇంకా డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదండి కాకరకాయలు తినటం. ఎందుకంటే అందులో చేదు ఉంటుంది కదా, ఆ చేదు అనేది మనకి ఏదైతే షుగరు డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదా, వాళ్ళకి షుగర్ అనేది చాలా కంట్రోల్ చేస్తుంది కాకరకాయ. ఎందుకంటే దానిలో ఉండే చేదు గుణం వల్ల షుగర్ని చాలా మంచిగా కంట్రోల్ చేస్తుందన్నమాట. వీక్లీ ట్వైస్ కానీ ఇంకా థ్రైస్ కానీ తింటూ ఉంటే చాలా మంచిది కాకరకాయ కారం అనేది. ఇంకా తర్వాత అయితే నేను ఇడ్లీ పిండికి మినపగుళ్ళు నానపెట్టుకున్నాను. ఇడ్లీ పిండి అయితే వేసేసుకున్నాను అనమాట. ఫ్రెండ్స్, చాలా చిన్న వ్లాగు, ఊరికే కర్రీ చేసింది అయితే పెట్టాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి,